అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకునేటువంటి పద్యం పొడుపు కథ లాంటిది. పొడుపు కథ అన్నాం కదా అని కేవలం తెలివితేటలతో ఆలోచిస్తే దీనికి సమాధానాలు దొరుకుతాయి అని అనుకుంటే పొరపాటు పడినట్లే. దీనికి సమాధానం కేవలం తెలివి ఒక్కటే కాకుండా భాషా జ్ఞానం, తెలుగు పదాలు, వాటికి ఉండేటువంటి నానార్థాలు, వీటిని మనం తెలుసుకున్నప్పుడు మాత్రమే మనం చెప్పుకునేటువంటి ఈ పొడుపు కథకి ఉండే అర్థం తెలుస్తుంది. పద్యం ఏమిటో చూద్దాం. ఇంటికిని వింటికిని ప్రాణమేది చెప్పుమా, కంట మింటను మనమేమి కాంచగలము, పువ్వు నవ్వు దేనిని గూడి పొలుపుగాంచు, ఒకటే రెండేసి ప్రశ్నలకుత్తరంబు. ఈ పద్యంలో కవి మనకి 6 ప్రశ్నలు సంధించారు. 6 ప్రశ్నలకి సమాధానాలు 3 పదాలు అవుతాయి అని చెప్తున్నారు. అంటే ప్రతి 2 ప్రశ్నలకి ఒకటే పదం సమాధానంగా ఉంటుంది అని. ముందు ప్రశ్నలు ఏంటో చూద్దాం. ఇంటికిని వింటికిని ప్రాణమేది చెప్పుమా. ఇంటికి అలాగే వింటికి, విల్లు అంటే ధనుస్సు, ధనుస్సుకి ఇల్లుకి ఈ రెండిటికి కూడా ప్రాణ సమానమైనది ఏమిటి? ఒకటే సమాధానం, ఒకే పదంలో సమాధానం చెప్పాలి. ఆ ఒక్క పదమే ఈ రెండిటికి సరిపోయే సమాధానం అవ్వాలి. ఇవి 2 ప్రశ్నలు. తర్వాతి 2 ప్రశ్నలు. కంట మింటను మనమేమి కాంచగలము. కంటిలోను మింటిలోను, మిన్ను అంటే ఆకాశం, ఆకాశంలోను, ఈ 2 చోట్ల మనం చూసేటువంటిది ఏమిటి? కంట మింటను మనమేమి కాంచగలము. ఇక్కడికి 4 ప్రశ్నలు పూర్తయ్యాయి. తర్వాతి 2 ప్రశ్నలు. పువ్వు నవ్వు ఈ రెండు దేనితో కలిస్తే మరింత శోభిస్తాయి అని ఇవో 2 ప్రశ్నలు. మొత్తం 6 ప్రశ్నలు. ఈ 6 ప్రశ్నలకి 3 పదాలు సమాధానం అవుతాయి. ప్రతి ఒక్క పదము రెండేసి ప్రశ్నలకి సరైనటువంటి సమాధానంగా మనకు కనిపిస్తుంది. ఇప్పుడు సమాధానాల దగ్గరికి వెళ్దాం. మొదటి 2 ప్రశ్నలు. ఇంటికిని వింటికిని ప్రాణమేది చెప్పుమా. ఇంటికి అలాగే ధనుస్సుకి ఈ రెండిటికి ప్రాణ సమానమైనది ఏమిటి అంటే నారి. నారి అంటే స్త్రీ అనే అర్థం ఉంది. నారి అంటే అల్లెత్రాడు అని ఒక అర్థం. కాబట్టి ఈ పదం రెండిటికి సరిగ్గా సరిపోతుంది. ఇల్లు ఎప్పుడూ కూడా ఇల్లాలు ఉంటేనే శోభిస్తుంది. ఇల్లాలు ఇంటికి ప్రాణసమం. అందుకే నా గృహం గృహమిత్యాహుహు గృహిణీ గృహముచ్యతే అంటారు.
కేవలం ఇల్లు ఉంటే దానిని ఇల్లు అని పిలవరట. ఆ ఇంటిలో ఇల్లాలుంటేనే అది ఇల్లుగా పిలువబడుతుంది. అంటే ఇల్లాలు ఉంటేనే ఆ ఇల్లు ఎలా ఉండాలో అలా ఉంటుంది, లేని పక్షంలో అస్తవ్యస్తంగా ఉంటుంది. ఇది మనందరికీ అనుభవంలో ఉన్నటువంటి విషయమే. ఇంట్లో అమ్మగారో లేదా భార్యో వేరే ఊళ్ళు వెళ్ళినప్పుడు ఒక్క 4 రోజులు గనక ఆడవాళ్ళు ఎవ్వరూ లేకుండా ఇల్లుంటే వాళ్ళు తిరిగి వచ్చేసరికి ఇల్లు ఎలా ఉంటుంది అని అన్నది మనం చాలాసార్లు గమనించుంటాం. కాబట్టి ఇంటికి ప్రాణసమము నారి, స్త్రీ. అలాగే వింటికి విల్లు, ధనుస్సుకి ప్రాణమైనది నారి అంటే అల్లెత్రాడు. ధనుస్సుని ఆ కొన నుంచి ఈ కొనకి కట్టి కలిపి ఉంచేది అల్లెత్రాడు. కాబట్టి ఈ రెండిటికీ కూడా సమాధానం నారి, స్త్రీ, అలాగే అల్లెత్రాడు. ఈ రెండు అర్థాలు ఒకే పదంతో సిద్ధిస్తున్నాయి. వీటినే మనం నానార్థాలు అని అంటాం. ఒకే పదానికి వేరువేరు అర్థాలు ఉంటే వాటిని నానార్థాలు అని అంటాం. అలాగే ఒకే పదానికి అవే అర్థాన్ని ఇచ్చేటువంటి పదాలని మనం చెప్పుకుంటే వాటిని పర్యాయ పదాలు అని అంటాం. ఇక్కడ నారి అనే శబ్దం నానార్థం. అంటే శబ్దం ఒకటే, కానీ ఆ శబ్దానికి ఉండేటువంటి అర్థములు నానా అర్థములు, అంటే అనేకములైనటువంటి అర్థములు. అలాగే తర్వాతి ప్రశ్నలోకి వెళ్తే తర్వాత రెండు ప్రశ్నలు ఏమిటి? కంట మింటను మనమేమి కాంచగలము? కంటిలోనూ ఆకాశంలోనూ రెండిటిల్లోనూ మనం చూసేటువంటిది ఏమిటి? దీనికి సమాధానం తార. తార అంటే నక్షత్రము అనే అర్థం మనందరికీ తెలిసిందే. కానీ తార అనే శబ్దానికి ఉండే మనకు తెలియని ఇంకొక అర్థం ఏమిటి అంటే కనుగ్రుడ్డు అని అర్థం. ఇప్పుడు కంటిలో మనకేం కనిపిస్తుంది? కనుగ్రుడ్డు కనిపిస్తుంది. మింటిలో ఏం కనిపిస్తుంది? నక్షత్రం కనిపిస్తుంది. ఈ కనుగ్రుడ్డు, నక్షత్రము అనే ఈ రెండు అర్థాలను ఇచ్చేటువంటి పదం తార. కాబట్టి ఈ రెండు ప్రశ్నలకి సమాధానం తార అనే పదం సమాధానం అవుతుంది. కంట మింటను మనమేమి కాంచగలము? తర్వాత రెండు ప్రశ్నలు. పువ్వు నవ్వు దేనిని గూడి పొలుపుగాంచు? పువ్వు దేనితో కలిస్తే మరింత శోభిస్తుంది? నవ్వు దేనితో కలిస్తే మరింత శోభిస్తుంది? రెండిటికి సమాధానం ఒకటే పదం అవ్వాలి, అర్థాలు మాత్రం వేరుగా ఉంటాయి. ఇక్కడ సమాధానం వలపు. వలపు అనే పదానికి అనురాగము, ప్రేమ అనే అర్థాలు మనందరికీ తెలుసు. కానీ క్రొత్తగా మనకి పరిచయం అయ్యేటువంటి మరొక అర్థం ఏమిటి అంటే వలపు అనే శబ్దానికి సువాసన అనే అర్థం కూడా ఉంది. అందువలన పువ్వు వలపుతో కలిస్తే మరింత శోభిస్తుంది, అంటే తావితో కలిస్తే, సువాసనతో కలిస్తే మరింత శోభిస్తుంది. అలాగే నవ్వు వలపుతో కలిస్తే మరింత శోభిస్తుంది, అంటే ప్రేమతో కూడినటువంటి నవ్వు.
నవ్వు చాలా రకాలుగా ఉంటుంది. అపహాస్యంగా నవ్వేటువంటి నవ్వు ఉంటుంది, అలాగే నిర్లక్ష్యంగా నవ్వే నవ్వు ఉంటుంది, అలాగే ఎదుటివారిని చిన్న చూపు చూస్తూ నవ్వేటువంటి నవ్వు ఉంటుంది, అలాగే హేళన చేస్తూ నవ్వే నవ్వు ఉంటుంది. ఇవేమీ కాకుండా నవ్వు దేనితో కలిస్తే మరింత శోభిస్తుంది అంటే నవ్వు వలపుతో కలిస్తే, అంటే ప్రేమతో కలిస్తే అది మరింత శోభిస్తుంది అని వలపు అనే పదం ఈ రెండిటికీ కూడా సరైనటువంటి సమాధానంగా ఉంటుంది. ఇప్పుడు 6 ప్రశ్నల్ని ఒకసారి మళ్ళీ అనుకుంటే, ఇంటికిని వింటికిని ప్రాణమేది? ఇంటికి ప్రాణం ఇల్లాలు నారి, అలాగే వింటికి ప్రాణం నారి అంటే అల్లెత్రాడు. కంట మింటను మనమేమి కాంచగలము? కంటిలోనూ మనం చూసేదేమిటి? ఆకాశంలోనూ చూసేదేమిటి? తార. కంటిలో చూసే తార కనుగ్రుడ్డు, ఆకాశంలో చూసే తార నక్షత్రం. పువ్వు నవ్వు దేనిని గూడి పొలుపుగాంచు? పువ్వు వలపుతో కలిస్తే శోభిస్తుంది. వలపు అంటే సువాసన. అలాగే నవ్వు వలపుతో కలిస్తే శోభిస్తుంది. ఇక్కడ వలపు అంటే అనురాగము లేదా ప్రేమ. కాబట్టి ఈ 3 పదాలు ఆరిటికి కూడా సమాధానాలుగా ఉంటున్నాయి. అందుకే ఆఖరి పాదంలో ఒకటే రెండేసి ప్రశ్నలకు ఉత్తరంబు అన్నారు. ఒకటే పదం రెండు రెండు ప్రశ్నలకి సమాధానంగా ఉంటుంది అని. ఈ పద్యం ద్వారా మనం తెలుసుకున్న క్రొత్త అర్థాలు ఏమిటంటే, నారి అంటే స్త్రీ అనే అర్థమే కాకుండా అల్లెత్రాడు అనే అర్థం ఉందని, తార అంటే నక్షత్రము అనే అర్థం కాకుండా కనుగ్రుడ్డు అనే అర్థం ఉందని, వలపు అంటే ప్రేమ అనే కాకుండా సువాసన అనే అర్థం కూడా ఉందని ఈ పద్యం ద్వారా కవిగారు మనకి నూతన అర్థజ్ఞానాన్ని కలిగించారు. మంచి పద్యాన్ని అందించినటువంటి కవికి నమస్సులు తెలియజేస్తూ మరొకసారి పద్యం. ఇంటికిని వింటికిని ప్రాణమేది చెప్పుమా, కంట మింటను మనమేమి కాంచగలము, పువ్వు నవ్వు దేనిని గూడి పొలుపుగాంచు, ఒకటే రెండేసి ప్రశ్నలకుత్తరంబు. పద్యం కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.